ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త ఇసుక పాలసీని ప్రకటించింది. ఒక స్థాయి వరకు గృహ నిర్మాణానికి, ఇతరత్ర ప్రయోజనాలకు వినియోగించే ఇసుకను పూర్తిగా ఉచితంగా సరఫరా చేయాలని ఈ కొత్త ఇసుక పాలసీలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇసుకను వ్యాపారంగా మార్చివేసిందన్న ఆరోపణలు, విమర్శల మధ్యలో ఈ కొత్త ఇసుక పాలసీని తీసుకుని వచ్చింది. కేవలం రవాణా మరియు హ్యాండ్లింగ్ ఛార్జీలు మినహా ఇసుకకు ఎటువంటి రుసుము వసూలు చేయకూడదని ప్రభుత్వం తీర్మానించింది. ఇక ఇసుక కావాలనుకున్న వాళ్ళు ఇసుక కోసం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. తదనుగుణంగా ఇసుక కేటాయింపు జరిగిన తర్వాత ఆ ఇసుకను రవాణా చేయడం జరుగుతుంది. రవాణా చేసిన ఇసుకకు రవాణా ఛార్జీలు, హ్యాండ్లింగ్ ఛార్జీలను మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. దీంతో తెలుగుదేశం నాయకులు గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఒక 20 టన్నుల ఇసుక లారీకి 60,000కు పైగా ఖర్చు అవుతుంటే ఇప్పుడు కేవలం 4,000 రూపాయల్లోనే ఇసుక లభిస్తోందని, ఇది తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప చర్యగా పేర్కొనడం ప్రారంభించారు. గతంలో ఇసుక ధరలు మిన్నంటిపోయి ఇసుక దొరకక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు సరిగ్గా చేపట్టకుండా భవన నిర్మాణ కార్మికులందరూ ఎంతగానో ఇబ్బంది పడ్డారు. వారి ఉపాధి కూడా ఇబ్బందికరంగా కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం జయప్రకాష్ అసోసియేట్స్కు ఈ ఇసుక వ్యాపారాన్ని చేసుకోవడానికి గుంపగత్తగా కాంట్రాక్ట్నిచ్చింది. ఆ జయప్రకాష్ అసోసియేట్స్ పేరుతో వైఎస్ఆర్ పార్టీ నాయకులే బినామీలుగా ఈ ఇసుక రీచ్లను నిర్వహించారు. లక్షలాది కోట్లాది రూపాయలను సంపాదించారన్న ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో అసలు ఇసుకకే రుసుములు వసూలు చేయకూడదని చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు కొత్త ఇసుక పాలసీ తీసుకుని రాబడింది. అయితే ఈ ఇసుక పాలసీలో కావాలని బుకింగ్ చేసిన వారికి ఆలస్యం చేయడము, ఆ ఆలస్యం కారణంగా బ్లాక్ మార్కెట్ చేయబడ్డము లాంటివి అరికట్టాలని కూడా ప్రభుత్వం తగిన ఆదేశాలను జారీ చేసింది. అన్నీ ఆన్లైన్లోనే నిర్వహించాలని కూడా ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ఇలా బ్లాక్ మార్కెటింగ్ను కొత్త ప్రభుత్వం అరికట్టగలిగినప్పుడే ఈ కొత్త ఇసుక పాలసీ విజయవంతవంతం అవుతుంది. లేదంటే మళ్ళా ఇసుకను దోపిడీ చేసే మాఫియా దీన్ని బ్లాక్ మార్కెట్ చేయడము, నిల్వ చేయడము, ఆ నిల్వ చేసిన దాన్ని అవసరమైన వారికి ఇష్టానురీతిన అమ్ముకోవడము లాంటివి చేయడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వానికి మరలా చెడ్డ పేరు తప్పదు. ఎందుకంటే ఆ ఇసుక కోసము చిన్నవారు, పేదవారు, మధ్యతరగతి వారు ఎందరో కష్టపడుతూ ఉంటారు. అది సమయానికి తీసుకోవాలని వాళ్ళు తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. వారి శ్రమకు, కష్టానికి ఎటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు కలగజేయనీయకుండా ఇసుక వారికి సమయానికి చేరగలిగేలా ప్రభుత్వం చూడాలి. ఒకవేళ ప్రభుత్వం ఈ బ్లాక్ మార్కెటింగ్, అనధికారిక హోర్డింగ్ను అంటే నిల్వ చేసుకోవడాన్ని నివారించలేకపోతే మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్పదు. ఈ రెండు అంశాలపై ప్రభుత్వం ముఖ్యంగా దృష్టి సారించాలి. అంతేకాకుండా ఈ ఇసుక మాఫియా, ముఖ్యంగా రాజకీయ నాయకులతో కూడిన ఇసుక మాఫియా ఈ మొత్తం ఇసుక వ్యవహారాల్లో వేలు పెట్టకుండా చూడగలిగితే మాత్రం ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు అందించే చర్య. ఈ దిశగానే ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టి రాజకీయ నాయకులు ఎవరు ఈ దందాలో తమ ఇన్వాల్వ్మెంటు చేయనివ్వకుండా ప్రభుత్వం చూస్తుందనే ఆశిద్దాం.